హాయ్ అండి, welcome to Maruthi terrace gardening. నా పేరు ఇందిరా రామకృష్ణ. ఈరోజు మనము తోటకూర విత్తనాలు చల్లుకుందామండి. ఇది కిచెన్ వేస్ట్తో తయారు చేసుకున్న కిచెన్ కంపోస్ట్ అండి. ఈ కంపోస్టు రెడీ అయిపోయిందండి. అయితే మనం డైరెక్ట్గా ఈ కంపోస్ట్లో మొక్కలు పెట్టుకోవద్దండి. ఫస్ట్ తోటకూర విత్తనాలు చల్లుకొని చూడాలండి. ఆ తోటకూర విత్తనాలు వచ్చాక తర్వాతకి ఆ ఆకుకూర హార్వెస్ట్ చేసుకున్నాక మనం మొక్కలు వేసుకోవాలండి. వేస్ట్ కవర్లు, ఇడ్లీ పిండి, ఉప్మా రవ్వ, పంచదార వచ్చిన కవర్లు ఉంటాయి చూడండి, అవి తీసుకున్నానండి. అవి తీసేసుకొని కింది సైడు ఇలాగే ఉంచేసినండి, కట్ చేయలేదు. పైన మనం ఇప్పుడు ప్యాకెట్ ఓపెన్ చేయడానికి కట్ చేసుకుంటాం కదా, ఇక్కడ ఓపెన్ అయింది కాబట్టి దాన్ని ఆ పార్ట్ని ఈ విధంగా కట్ చేసుకుంటున్నానండి. కట్ చేసేసి ఈ రెండు కొసలు ఉన్నాయి చూడండి, వీటిని ఈ విధంగా లాగేస్తే వస్తాయండి. ఈ రెండు ఇలా కలిపేసేసి ఒక క్లిప్ తోటి, పిన్ పంచ్ తోటి పిన్ చేసుకోవాలండి. మన దగ్గర పిన్స్ లేవనుకోండి, ఎలాగో సూది దారం ఉంటుంది కదా ఇంట్లో, ఒక కుట్టు ఒక టాకా వేసుకోవచ్చండి సూది దారంతో. ఈ విధంగా ఈ రెండు కలిపి ఇలా పెట్టేసి పిన్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకి టెర్రస్ మీద పెట్టుకున్నప్పుడు ఆగాలి కదండి. ఇప్పుడు దీన్ని కొంచెము ఫోల్డింగ్ చేసుకున్నాను. తోటకూరకి అంతగానో ఏర్లు పోవాల్సిన అవసరం లేదండి, అందుకే ఇంకొంచెం నేను ఫోల్డింగ్ చేసుకుంటున్నానండి. ఇదే విధంగా ఈ కవర్లన్నీ తయారు చేసుకుంటానండి. ఈ విధంగా అయితే చేసేసుకున్నానండి. వీటికి కంపల్సరీ హోల్ పెట్టుకోవాలండి. కత్తెర తీసుకొని ఇలా గుర్తు చేస్తే హోల్ పడుతుందండి. ఎందుకంటే మనం పోసిన వాటరు బయటకు వెళ్ళిపోవాలండి. ఎందుకంటే ఇందులో నిల్వ ఉండకూడదండి. నిల్వ ఉంటే ఏమైందంటే మొక్కలు మురిగిపోతాయి. కంపల్సరీ హోల్స్ అనేది, డ్రైన్ హోల్ అనేది కంపల్సరీ ఉండాలండి. ఇప్పుడు ఈ కిచెన్ కంపోస్ట్ మనము ఇందులో పోసేసుకుందామండి. మొత్తం వీటిలలో ఫిలప్ చేసుకుందాం. అన్ని కవర్లలో ఫిలప్ చేసుకుందామండి. పాంప్స్ కూడా ఉన్నాయి, వానపాములు చూడండి, చూసారా? ఎర్త్వామ్ చూసారా అండి? ఈ కిచెన్ కంపోస్ట్లో ఉన్నాయి. నాకైతే భయం లేదండి, నేను పట్టుకుంటాను వీటిని. చూసారండి? ఇది రెడ్ తోటకూర అండి. ఒక 4 కవర్లలో రెడ్ తోటకూర పోసుకుంటున్నా. ఇంకొక 4 కవర్లలో గ్రీన్ తోటకూర అయితే వేసుకుంటానండి. మొక్కలు మొలిసాక ఇప్పుడు ఫోల్డ్ చేసినా కదండి కవర్ కిందికి, దాన్ని అయితే పైకి లాగేస్తానండి.
ఈ విధంగా చల్లేసుకోవాలండి. ఇది వచ్చేసి గ్రీన్ తోటకూర అండి. మనకు సమ్మర్ అంతా ఈ ఆకుకూర అయితే వస్తుందండి. వర్షాకాలంలో మనము ఈ మట్టి తీసేసుకొని కుండీలు వేసుకొని ఏ మొక్కలైనా పెట్టేసుకోవచ్చండి. పైనుంచి లైట్గా మట్టి అయితే చల్లుకోవాలండి. ఎక్కువ పోసేస్తే ఏమైందంటే ఆ గింజలు మట్టి కింద పడి మొలవ్వండి. ఇలా పైన మట్టి చల్లుకోవాలండి. చల్లిన తర్వాతకి వాటర్ కూడా వేసేసుకున్నామండి. మగ్గుతో వాటర్ పోయకూడదండి, ఎందుకంటే అవి గింజలు అడుగు వెళ్ళిపోతాయి. ఇలా స్ప్రేయర్ తీసుకొని లైట్గా ఇట్లా స్ప్రే చేసుకోవాలండి. ఇది లేకపోయిందో మన స్ప్రైట్ బాటిల్, థమ్స్అప్ బాటిల్ ఉంటాయి కదండి, ఆ మూతకి ఫినిష్ తోటి స్టవ్ మీద వేడి చేసుకొని ఫినిష్ లైట్గా మూతకి హోల్స్ చేసేసుకొని ఆ బాటిల్లో వాటర్ పోసి ఒత్తితే ఇంతే, ఈ దీనిలాగానే వస్తాయండి. పెద్ద పెద్ద హోల్స్ పెట్టుకోవద్దండి, చిన్న చిన్నవి పెట్టుకోవాలి. ఫినిష్ అయితేనే చిన్నగా వస్తాయండి.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఏమైంది?
ఇవి మొలకెత్తినాక మళ్ళీ చూపిస్తానండి. ఇవి మొలకెత్తిన తర్వాతకి ఇది మనం ఇట్లా ఫోల్డ్ చేసేసుకున్నాం కదండి, బయటికి పైకి అనేసేస్తానండి. అదే లోపలికి ఫోల్డ్ చేసాము బయటికి అనడానికి రాదండి. అందుకే నేను పైకని ఫోల్డ్ చేశానండి కవరు.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.